ఒంగోలు నగరంలోని A1 convention centre బ్రిలియంట్ computer education వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ 2025 కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా ముఖ్య అతిథిగా పాల్గొని కేఎల్ విశ్వవిద్యాలయం, వివిఐటి, విజ్ఞాన్ యూనివర్సిటీ తదితర యూనివర్సిటీలకు చెందిన ప్రతినిధులు సుమారు 2000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రిలియంట్ computer education chairman doctor SK Niyamat, managing director శ్రీమతి తోహారా, బ్రిలియంట్ సంస్థ course coordinator Koteswararao, event manager Nagarjuna, quiz కళాశాల బ్రిలియంట్ ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్లో అనేక విద్యా సంస్థలు ప్రతినిధులు ఆయా విద్యాలయాల్లో ఉన్న కోర్సులు వివరాలు, ఉద్యోగ అవకాశాలు తదితర వివరాలతో స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నగర మేయర్.
ఇంటర్మీడియట్ అయిన తర్వాత దేశ విదేశాల్లో ఎలాంటి కోర్సులు ఉన్నాయి, ఏ కోర్సుకు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి తదితర విషయాలను విద్యార్థులు తెలుసుకునేందుకు ఇలాంటి ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగంటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బ్రిలియంట్ సంస్థ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగమైనది, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులను కోరారు.
ఫారిన్ కంట్రీస్లో కూడా ఎంతో జాబ్స్ చేస్తూ ముందుకు పోతుంటారు. వారు ఆ విధంగా ముందుకు కూడా ఆ భగవంతుని కోరుకుంటూ thank you and have attended a good function. This my feeling also. Even though I got delayed, I could able to make this function where attending also, and I must see all of you in the further days, good colleges, settling in good colleges and going for also good higher education and good job. Thank you, thank you very much. Wish you know.
Hope that the students may follow your suggestions. మన అతిథికి ఓ చిన్న చంద్రుడికి నూలు పోగులాగా ఒక చిన్న మెమెంటో సత్కారం. జిఎంఆర్ఐటి విజ్ఞాన సంస్థల తరపున
కొట్టండి, చప్పట్లు కొట్టండి.
బిగ్ విద్యా సంస్థల ప్రతినిధులు IES university Shankar, group of institutions Manjunath, SWAS university Syed.
ఏమేం లేదు వాళ్ళని పోయి ఆమె ఇచ్చినప్పుడు.
నా మళ్ళీ జోక్స్ మళ్ళీ వేస్తున్నాడు.
ప్లేస్మెంట్ పార్క్ తరపున ఆయేషా. ఇందిరా.
అమౌంట్
వివిఐటి తరపున VVIT university.
Okay, వాళ్ళ ఖాతా లేండి.
Godavari. KIMS nursing college principal.
Okay. Okay madam. Okay, ఓకేనా? ఓకే. పూజలు ఆయనకి చెప్తాను చూడు. ఎవరు, ఏ college? Okay.
Thank you sir, thank you very much. విద్యా సంస్థల ప్రతినిధులందరూ మీ మీ
Okay madam.
వాళ్ళు చూసుకుంటారు.
Okay.
Programme.
Okay. Okay.
వాళ్ళకి అర్థమైంది మళ్ళీ వీళ్ళకి
Okay.
పాట ఎందుకు మన పాటలు తీసేసిన ఏం కాలేదు కానీ మనం కొంచెం కొంచెం ఒకటి కాదు.
మీ ఇన్స్టిట్యూట్.
ఈడేం తీసుకుందాం వద్దాం.
ఇటు చూడమ్మా తల్లి. రైట్.
సూపర్.
రైట్. రైట్ అమ్మా.
రైట్.
రైట్. వెళ్ళు.
ఓకే.
ఎలా సూపర్ నవ్వే పో. రైట్.
ఓకే, అంతే. ఓకే.
నవ్వే పో. కూల్ డ్రింక్ వెళ్ళి పో.
నాకు ఇవ్వాల. Okay.
Right. Fast fast. Go fast.
Right.
Right.
ఎవరు?
Right.
Okay.
వెళ్ళు.
ఇస్తామని చెప్పాము. ఆ గిఫ్ట్ కోర్సుకి సంబంధించినవి అనమాట. పేర్లు చదివిన వాళ్ళు వచ్చి ఆ దానికి సంబంధించింది. పేర్లు చదివిన వాళ్ళు
లాస్ట్ ప్రోగ్రామ్.
వీడెవడు అసలు?
ఏందో
ఇక్కడికి వచ్చిన తర్వాత అందులో మీ మొబైల్ నెంబర్, మీ నెంబర్ అన్ని కరెక్ట్గా చెప్పాలి.
కొంచెం వెనకనుకో.
ఫ్రీ ల్యాప్టాప్ అన్న కొట్టండి చప్పట్లు కొట్టు గట్టిగా.
మేడం గారు.
ఎం నిఖిలేష్ ఉన్నారా?
ఎన్ నిఖిలేష్.
కొంచెం కింద. కింద. అందరూ అదే పేర్లు.
మీకు లేదు.
గట్టిగా
ఒక్క నిమిషం.
గట్టిగా.
ఈ అమ్మాయికి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి బీటెక్లోకి ఎంటర్ అవుతుంది. మంచి కరెక్ట్ టైంలో వాళ్ళ నాన్న ఖర్చు లేకుండా ల్యాప్టాప్ కొట్టేసింది.
బ్రో.
ఇప్పుడు అమూల్య తన అమూల్యమైన స్పందన తెలియజేస్తుంది. నువ్వు వెళ్ళమ్మా. వి శరణ్య ఎవరు గట్టిగా అరిచారు?
Thanks to Brilliant Computers for organizing this event. Heartily thanks to Niyamatullah sir, Sahura madam and Swiss College management for giving this laptop.
Wish college వాళ్ళు ఈ ల్యాప్టాప్ ని వివిఐటి సంస్థల వారు స్పాన్సర్ చేశారు. Give them a big hand. మూడో ల్యాప్టాప్ కూడా
బ్రిలియంట్లో కోర్స్ జాయిన్ అయ్యాను. చాలా బాగా చెప్తున్నారు. Thank you, thank you for giving this laptop to me. Thank you.
ఇలాగే రానున్న సంవత్సరాలలో మరిన్ని విశ్వవిద్యాలయాల వారు మరిన్ని
కొత్త కొత్త కోర్సెస్ ఉన్నాయి. అందరూ ఏమంటారంటే మనము డిగ్రీలు చదివితే జాబ్లు వస్తాయి, లేదంటే ఇంకా ఆ పై చదువులు చదవాలి, లేదంటే అబ్రాడ్లో చదవాలి, ఇలాగ చదవాలి చదవాలి అనుకుంటున్నారు. కానీ ఆ చదువులో నాణ్యత అనేది లేదు. అలాంటి నాణ్యమైన చదువు ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్స్ వస్తాయి. అలాంటి మీలో చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్, ఒక స్కిల్ అనేది కూడా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని బ్రిలియంట్ వాళ్ళు వెలికి తీసి ఏ కోర్స్ చదివితే మీకు జాబ్స్ వస్తాయి, మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి అవకాశం ఉంటుంది అనే ఒక విషయాన్ని వాళ్ళు పట్టారు. కాబట్టి ఈ రోజున అనేక సంస్థలను కూడా వాళ్ళు ఏర్పాటు చేయగలిగారు అని అంటే దాని వెనుక మరి ఆ వైఫ్ అండ్ హస్బెండ్స్ యొక్క కృషి, దీక్ష, పట్టుదల, పిల్లలందరినీ కూడా ఎదిగే విధంగా కూడా కృషి చేయాలనేది, అలాగే వాళ్ళ పేరు చెప్పి 10 మంది కూడా బ్రతకాలి, బాగా డెవలప్మెంట్ కావాలి అనే ఒక కృషి అనేది నిజంగా నేను వారిద్దరిని కూడా అభినందిస్తున్నాను. ఇలాగనే మీరు కూడా చాలా మంది ఇతరులు కూడా తెలియజేయండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు కొత్త కొత్త కోర్సెస్ వస్తున్నాయి. ఒక చదువు ఒకటే కాదండి మనకు కావాల్సింది, మనకు అనేక రకాల స్కిల్స్ ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంటాయి. కాబట్టి ఎడ్యుకేషన్తో పాటు ఇతర యొక్క స్కిల్స్ కూడా మీరు డెవలప్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు గొప్పవారు అవడానికి అవకాశం ఉంటుంది. మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాకు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చి, అలాగే స్టాల్స్ అన్నీ కూడా నేను చూశాను. నిజంగా అందులో సగం మంది నేను చదువుకున్న చోట, ఉన్న చోట, ఏదో ఒక ఏరియాతో నాకు కాస్త సంబంధాలు ఉండే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కలుసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించినందుకు, అలాగే మీ అందరినీ ఈ సందర్భంగా మరి చూసి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధంగా నాకు చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
All of you stand up,
బ్రిలియంట్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ ఎడ్యుకేషనల్ మెగా ఫెయిర్కి మరి నన్ను ఆహ్వానించినందుకు మరి వాళ్ళ బ్రిలియంట్ సంస్థకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి ప్రోగ్రాం అండి ఇది. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నారు. బ్రిలియంట్ అంటేనే అందులోనే ఒక వైబ్రేషన్ ఉంది. ఎందుకంటే మా పిల్లలు కూడా బ్రిలియంట్ దాంట్లో వాళ్ళ ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్సే. ఇప్పుడు లేటెస్ట్గా పిల్లలకి కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త
మేడం గారు
ఒరే ఉండరు, నువ్వు కొట్టు, నువ్వు అటు అనబాకరా. మరే నువ్వు దెబ్బ కొట్టుకొని రైట్ అంటే
ఎవరో కట్ అవుతున్నారే.
Wait wait.
Bye అన్న, అన్న సీన్ అన్న, సారీ వెనక్కరా, ఏమనుకోకుండా ఆ లోగోలు వస్తాయి. అబ్బాయి కొండే వెనక్కరా, కొండేపు hero,
Ready ready sir. అదే ఒక పాయింట్ వెనక్కి రావా?
దీని తర్వాత ఏంటి చెప్పండి ఒకసారి. ఏం చెప్పండి, ఇది చెప్పండి.
నవ్వండి.
పళ్ళు బయటపడినా పర్లేదు, నష్టమేం లేదు. రైట్.
హీరో వెనక్కరా.
కొంచెం ఓకే, నేను ఆయన ఏం పెట్టావు
కాసేమన్నప్ప దూసుకు బాదాంప పైకి. వాడేవాడు మళ్ళీ ఇప్పుడు పరిగెడుతున్నాడు సొంగంలో. ఇప్పుడు ఎంతసేపు మేము తీసింది అందరూ ఇప్పుడు లాస్ట్లో వస్తే
బాగా పోతున్నాడు.
మాకు వచ్చాడు.
ఓకే.
ఏళ్ళు ఫోటోగ్రాఫరు బాబు సార్, మీ ఫోటోగ్రాఫర్.
గత 2 దశాబ్దాలకు పైగా ప్రకాశం జిల్లాలో ఒక పెద్ద మెగా ఎడ్యుకేషనల్ ఫెయిర్ నిర్వహిస్తున్నటువంటి బ్రిలియంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇది ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఏ కోర్సులు ఎక్కడ చేరితే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనే విద్యార్థులకు అవగాహన కోసం నిర్వహించేటటువంటి ఒక చక్కటి అవకాశం. ప్రతి ఏటా మరి జిల్లాలో నలుమూలల నుంచి కాకుండా ఇతర మన రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇంజనీరింగ్ కాలేజీలు ఈ కౌన్సిలింగ్ దీంట్లో పాల్గొనడం, అలాగే ప్రతి ఏటా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం మించి మించి విద్యార్థుల సంఖ్య పెరుగుతూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఈ చేస్తున్నటువంటి ఈ బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత నయామతుల్లాని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారి టీం ఈ కార్యక్రమాన్ని ఒక ఎడ్యుకేషన్ పండగగా, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈరోజు ప్రతి సంవత్సరం ఇది ఒక పండగ మన జిల్లాలో. ఈ పండగకి బాగా నిర్వహిస్తున్నటువంటి దానికి దానికి సక్సెస్ చేస్తున్నటువంటి అన్ని విద్యా సంస్థలు అధిపతులకు, మరి దీన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నయామతుల్లా బాషా, వారి సతీమణి, వారి బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
లాస్ట్ 21 ఇయర్స్ నుంచి చేస్తున్న బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ నుంచి సో దగ్గర దగ్గర 2000 to 2500 members కాస్త ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు వచ్చి మాక్ వెబ్ కౌన్సిలింగ్ కావచ్చు, యూనివర్సిటీ విజిట్ కావచ్చు, కాలేజ్ విజిట్ కావచ్చు, అన్నింటిలో పాల్గొని ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ బాగా ఫుల్ సాటిస్ఫై అవ్వడం జరిగింది సార్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ కాలేజీలో ఏ స్పెషలైజేషన్ ఉంటుంది, ఏ యూనివర్సిటీ ఏంది, ఇలాగ మనం ఏం చేస్తామంటే లాస్ట్ 21 ఇయర్స్ చేసేటట్టుకే ఇవాళ కూడా like KL university, Vignan university, GITAM university, ICFAI university, Marwadi university, ఇలాగా దగ్గర దగ్గర ఒక 18 universities and local KISS college, Harshini college లాగా సో మొత్తం మీద ఇవాళ ఒక 37 యూనివర్సిటీస్ అండ్ కాలేజ్ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సో ప్రతి ఒక్కరికి కావాల్సిన అడ్వైస్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్ వల్ల మన ప్రకాశం డిస్టిక్లో ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి చాలా యూస్ఫుల్ ఉండే ప్రోగ్రామ్ ఇది. దీనికి మార్నింగ్ మన డిస్టిక్ కలెక్టర్ అయిన తమీం అన్సారియా మేడం గారు వచ్చేసి మార్నింగ్ 10 o'clock inauguration చేయడం జరిగింది. సో మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి మంచి వాయిస్ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మన డిస్టిక్ మన ఒంగోలు మేయర్ గారు వచ్చేసి సో వచ్చిన టోటల్ స్టూడెంట్స్లో ఒక ఇద్దరికి, ఒక ముగ్గురికి లక్కీ డ్రా ద్వారా ల్యాప్టాప్ తీసి సో వాళ్ళకి బహుకరించడం జరిగింది. సో టోటల్గా ఈ ప్రోగ్రామ్ వచ్చేసి సో మెయిన్ ఉద్దేశం వచ్చేసి ప్రకాశం డిస్టిక్ వాళ్ళు మన ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడున్నా సరే నెంబర్ 1 పొజిషన్ ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కాస్త కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సహాయ సహకారం అందించిన ప్రతి విలేకరికి, ఫోటోగ్రాఫర్కి, మా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks.